హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం పలమనేరు దగ్గర కాల్వపల్లి వైయస్సార్ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా మంది పర్యాటకులు అయితే వచ్చారు. అలాగే రెండు గ్రూపులు అయితే చేపలు అయితే పడుతున్నారు. ఒక గ్రూప్ అయితే ఇప్పుడే నీళ్ళలోకి అయితే వెళ్ళారు. ఇంకో గ్రూప్ వచ్చేసి చేపలు పట్టుకొని బయటకైతే వస్తున్నారు. సాయంత్రము నాలుగున్నర ఐదు గంటల మధ్యలో ఈ ట్రూప్ అయితే చేపలు అయితే పట్టారు, బయటకైతే తీసుకువస్తున్నారు. దాదాపు పది కిలోల వరకు అయితే చేపలు అయితే పడ్డాయి. చూశారు కదా, బయటకైతే వీళ్ళు చేపలు అయితే పట్టుకొని అయితే వచ్చారు. ఓకే, చేపలు అయితే అడిగి చూద్దాము ఎంత చెప్తారు, ఎన్ని కిలోలు పడ్డాయి అనేది. ఇక్కడైతే మనకు చేపలు అయితే ఒడ్డుకైతే తీసుకువచ్చారు. చేపలు అయితే ఒక పది కిలోల వరకు అయితే పడినట్టున్నాయి చేపలు. ఇంకా అడుగుదాము రేటు ఏం చెప్తారు, ఏం కథ అనేది. ఒక పెద్ద చేప మినహా మొత్తం అన్ని జపాన్ చేపలు అయితే పడ్డాయి. కిలో జపాన్ చేపలు నూట యాభై రూపాయలకైతే చెప్పడం అయితే జరిగింది. ఇందులో ఒక పెద్ద చేప అయితే పడింది. ఆ చేపనైతే బయటకైతే తీస్తున్నారు. ఆ చేపను ఇప్పుడు బయటకైతే తీయడం అయితే చూస్తున్నారు కదా. మొత్తం జపాన్లు. ఈ చేప మటుకు పెద్ద చేప అన్నమాట. దాదాపు రెండు కిలోల వరకు అయితే ఉండవచ్చు అని అంచనా అయితే ఉంది. చూశారు కదా, చాలా పెద్ద చేప. ఓకే, అందరికైతే చూపిస్తున్నాడు. ఓకే, జపాన్లో చేపలు అయితే ఇవ్వమని వాళ్ళైతే చెప్పారనమాట. ఓకే, పెద్ద చేప కావాలంటే తీసుకోమని అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. పెద్ద చేప దాదాపు రెండు కిలోల పైన అయితే ఉంటుంది. ఒకసారి చూద్దాము. చూశారు కదా, ఈ చేప వచ్చేసి రెండు కిలోలు ఉంటుందని అంచనా. ఇదైతే డబ్బులకైతే ఇస్తామని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు ఆ జపాన్లో ఆ పెద్ద చేపను తూకం అయితే వేయడానికి తక్కెడ కూడా తీసుకువచ్చారు. వీళ్ళ దగ్గర ఒకే కిలో రాయి అయితే ఉంది. కిలో రాయితో పెద్ద చేపను తూంచడం కాదనమాట.
ఇంకో చిన్నదైనా చిన్నది అయినా మళ్ళీ తూకం పెట్టు. ఒకటిన్నర కేజీ వస్తా లేనా? ఒకటిన్నర కేజీ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ చేప అయితే ఒకటిన్నర కేజీ అయితే ఉంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.